కరువు తీవ్రత చాలా ఎక్కువగా ఉంది గ్రామాలలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి రైతులు అప్పులు చేసి పెట్టుబడి పెట్టి పెట్టుకున్న పంట పొలాలు లక్షలాది ఎకరాలలో ఎండిపోతున్నాయి ఒకవైపు రైతు బంధు రాకున్నా తర్వాతనైనా వస్తుంది లేమన్నా నమ్మకంతో బ్యాంకుల్లో రుణమాఫీ కాక బ్యాంకు లోన్లు దొరకకపోతే బ్యాంకులో వెళ్లే పరిస్థితి లేకపోతే ప్రైవేట్ అప్పులు తెచ్చుకొని ఒక్కొక్క ఎకరానికి ఇరవై నుంచి ముప్పై ఐదు వేల పెట్టుబడి పెట్టి తీర పంట చేతికి వచ్చే సమయానికి ఒక్క తడి రెండు తడిలో నీళ్ళు అందక లక్షలాది ఎకరాలు ఎండిపోయి రైతాంగం నా ఇబ్బందులు పడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి లేదు నేను గత వారం రోజులు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఆ రేడు నియోజకవర్గాలు తిరిగి అక్కడ రైతాంగాన్ని కలిసి స్వయంగా వెళ్లి ప్రజల దృష్టి తీసుకురావడం ప్రభుత్వ దృష్టి తీసుకురావడం జరిగింది అంతకు ముందు రైతులు ఆయా నియోజకవర్గాల శాసనసభ్యులకు ఆయా జిల్లాల మంత్రులకు మొర పెట్టుకున్నారు నీళ్లున్నయ్య అవకాశం ఉంది కొన్ని చోట్ల ప్రకృతి పెట్టిన శాపం అయితే మేము బాధపడడం గాని అవకాశం ఉండి పరిపాలకుల చేతుల్లో అధికారం ఉండి నీళ్లు తెచ్చి ఇవ్వగలిగిన పరిస్థితి ఉన్న చోట కూడా నీళ్ళు ఇవ్వలేకపోవడం అనేది ప్రభుత్వం యొక్క వైఫల్యం ఆయా మంత్రులకు వెళ్లి విజ్ఞప్తి చేస్తే కూడా పట్టింపు లేదు ఒకవైపు కాళేశ్వరం నుండి నీళ్ళు తీసుకొచ్చే అవకాశం ఉండే కుంగిన పిల్లర్లకి కాళేశ్వరం ఎత్తిపోతలకి సంబంధం లేకుండా నీళ్లు తీసుకొచ్చుకునే అవకాశం ఉంది ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రైతాంగం పట్ల సోయి ఉన్నా వ్యవసాయ రంగం పైన వీళ్ళకి ఏమైనా అనుభవం ఉన్నా ఎప్పుడో సమీక్ష చేయాలి నిజమే కరువు తరువుకు వస్తుంది కనబడుతుంది మనకు మరి ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు ఆయన సంబంధిత శాఖ మంత్రులు కావచ్చు కూర్చొని సమీక్ష చేసి రైతులకు మనం ఏ డెక్షన్ ఇవ్వాలి ఎటువంటి పంటలు పెట్టుకోవాలి ఎక్కడికి ఏ ఎకరానికి ఏ నీళ్ళు ఇవ్వగలుగుతామనే విషయాన్ని స్పష్టంగా చెప్పాలి గతంలో ప్రతి సంవత్సరం రెండు పంటలకు కూడా రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు సమీక్షలు నిర్వహించేది జిల్లాల వారీగా జిల్లాల మంత్రులు అందరం కూడా ప్రతి కలెక్టరేట్ లో సమీక్షలు నిర్వహించి ఈ సీజన్ లో కాలం ఎట్లా ఉండబోతుంది రైతులు ఏ రకమైన పంటలు పెట్టాలి ఏవి అనుకూలంగా ఉంటాయి అనే విషయాన్ని రైతులకు చెప్పి వాటికి సంబంధించిన విత్తనాలు అందుబాటులో తీసుకురావడం వాటి సంబంధించిన ఎరువుని ముందు తీసుకొచ్చి చేయటం ఈ కార్యక్రమాలు చేసినాం ఎందుకంటే రైతులు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం అందే కాబట్టి ప్రభుత్వం పని చేయాలి కానీ మీరు చూసిండ్రు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే యాసంగి సీజన్ ప్రారంభమైంది కానీ ఎక్కడ కూడా రైతులకు సరైన డైరెక్షన్ ఇవ్వలేదు రైతులు యథావిధిగా కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నట్టే ఉంటదనుకోని ఒక విశ్వాసంతో ప్రభుత్వం పైన నమ్మకంతో పొలాలు చేసుకున్నారు ఈ ప్రభుత్వానికి సోయి లేదు అసలు వ్యవసాయ రంగం పైన మాకు బాధ్యత ఉంది అన్న ఆలోచన కూడా లేదు వ్యవసాయ రంగం పైన సమీక్ష చేయాలన్న సోయి కూడా లేదు చేయలేదు అన్నాడు రైతులు చెప్పలేదు యథావిధిగా రైతులు పాత పద్ధతులను పెట్టుకున్నారు సరే కొన్ని చోట్ల కార్వర్లు అందుబాటులో లేని చోట్ల బోరు బావుల మీద ఆధారపడ్డ చోట బోర్లో నీళ్లు లేకపోతే దాని ప్రభుత్వాన్ని మేము నిందించడం లేదు కానీ కొన్ని చోట్ల రైతులు స్వయంగా చెప్పారు మీ మీడియా మిత్రులు అందరు సాక్షిగా చెప్పారు విద్యుత్ విషయంలో కూడా బాగా అవకతవకలు జరుగుతున్నాయి లో వోల్టేజ్ వల్ల మా మోటార్ కాలిపోయింది అని చెప్పి మేము వెళ్ళిన ప్రతి చోట రైతులు చెప్తా ఉన్నారు ఒక్కొక్క చోట రెండు సార్లు కాలింది మాకు ఈ పంటకే అనే మాట కొన్ని చోట్ల రాత్రిపూట ఇచ్చే కరెంట్ కొరకు మేము వెళ్లాల్సి వస్తుంది లో వోల్టేజ్ తో మోటార్లు పడిపోతున్నాయి మేము కాపలోకి వెళ్తే తప్ప మళ్ళీ కరెంటు పెట్టుకునే పరిస్థితి లేదు అని చెప్పి పోయి రైతులు మళ్ళీ రాత్రిపూట బావుల దగ్గర పోయి కరెంట్ షాక్ గురై లేదా పాము కార్డు గురై మరణించే పరిస్థితి మళ్ళీ వచ్చినాయి దూరత్తు ప్రజలేదో మార్పు వస్తుందని ఏదో మార్పు తీస్తుందని అనుకుంటే మార్పు మళ్ళీ వెనకే తీసుకుపోయాను పర్టికులర్ గా వ్యవసాయ రంగం విషయంలో పూర్తిగా రెండు వేల పద్నాలుగు నాటి ముందు పరిస్థితులను పునరాభుత్వం చేస్తా ఉంది